వర్షాలు పడుతున్నప్పుడు మార్నింగ్ కానీ ఈవినింగ్ కానీ వేడిగా కారం కారంగా తినాలనిపిస్తున్నప్పుడు ఈ పొట్టు పెసర్లతో punugulu ట్రై చేయండి. చాలా బెస్ట్ ఆప్షన్ అనమాట. చాలా ఫ్లఫీగా వస్తాయి అండ్ చాలా స్పైసీగా ఉంటూ మీకు తినాలి అనే కొద్దీ తినాలి అని అనిపిస్తుంది అనమాట. ఈ పునుగుల్లోకి మనం నిల్వ పచ్చళ్ళైన టమాటా పచ్చడి కానీ మాగాయ పచ్చడి కానీ బెస్ట్ కాంబినేషన్. అయితే ఈ పునుగుల కోసం మనం ఇలాగా పొట్టు పెసర్లను రాత్రంతా నానబెట్టుకుని ఉదయాన్నే వీటిని కడిగి శుభ్రం చేసుకున్న తర్వాత ఒక మిక్సీ జార్లోకి వేసుకుని ఇందులోకి కొంచెం అల్లము, అలాగే కొద్దిగా కరివేపాకు, నాలుగు నుంచి ఐదు వరకు పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకుని వేసుకుని ఇందులోకి మనం కొద్దిగా కొత్తిమీరని తీసుకుందాం. అలాగే ఒక టేబుల్ స్పూన్ వచ్చేసి జీలకర్రని వేసుకుందాం. ఇప్పుడు మిక్సీ పట్టుకుని మనకి ఇక్కడ చూపిస్తున్న కన్సిస్టెన్సీలో మనం మిక్సీ పట్టుకోవాలండి. మనము పునుగు వేసుకునే కన్సిస్టెన్సీలో మనము గట్టిగా దీన్ని మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి తగినంత సాల్టు, కొద్దిగా ఉల్లిపాయ ముక్కలు, అలాగే మనకి ఫ్లఫీగా రావడానికి punugulu ఇలా మనకి పొంగుతూ రావడం కొరకు చిటికెడు వంట సోడాని కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు వీటన్నిటిని ఒక గరిటె తీసుకొని కలుపుకొని మీకు ఇక్కడ చూపిస్తున్నాను చూడండి. మనం ఇలా పునుగు వేసుకుంటే మనకు ఆ ముద్ద అలా ఉండాలన్నమాట. ఇప్పుడు ఆయిల్ని హీట్ చేసుకొని కొంచెం కొంచెం మీకు నచ్చిన సైజులో కొద్ది కొద్దిగా పిండిని ఇలాగా పునుకుల్లాగా వేసుకోవాలన్నమాట. ఇలాగా మనకి లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మనం పునుకుల్ని వేయించుకోవాలండి. ఎక్కడ కూడా మీకు ఆయిల్ అనేది పీల్చదనమాట. ఇవి వేడివేడిగా తింటేనే బాగుంటాయి. చల్లారిపోతే కొంచెం దీనికి గట్టిపడే స్వభావం ఉంది కాబట్టి మీరు మ్యాక్సిమం హాట్ ప్యాక్లో పెట్టుకున్నా సరే, లేదు అని అంటే వెంటనే దించుకొని మనము సర్వ్ చేసుకొని మంచి స్పైసీ చట్నీతో తింటే కనుక అద్భుతంగా ఉంటుందన్నమాట. సో మీరు ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చితే మర్చిపోకుండా లైక్ చేయండి. ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.